మన నాగార్జున సాగర్లో మన బెల్లయ్య గారి ట్రైకర్ చైర్మన్ గారి నాయకత్వంలో ఇక్కడ శిక్షణా శిబిరం జరిగింది. ట్రైబల్ ఎంపవర్మెంట్ స్కీమ్ జరిగింది. తర్వాత పెద్దలు గౌరవనీయులు కొప్పురాజు గారి అధ్యక్షతన జరిగిన ఈ ఈ ప్రోగ్రాంకు చాలా మనం తెలియని విషయాలు చాలా తెలుసుకున్నాం. నేను కూడా ఇక్కడికి వచ్చి రోజు ట్రైనింగ్ క్లాసెస్ మొత్తం విన్నాం. ఎందుకంటే ఒక రోజు కూడా నేను ఆబ్సెంట్ కాలేదు. ఎందుకంటే చాలా విషయాలు తెలుసుకున్నాం ఇందులో. మనం ఆకునూరి మురళి గారు విద్య గురించి చెప్పినారు. ఆ తర్వాత సునీల్ గారు భూభారతి గురించి వివరించినాడు. ఆ తర్వాత కోదండరామ్ గారు చెప్పినారు. తర్వాత కంచె ఐలయ్య గారు, హరగోపాల్ గారి స్పీచ్ ఇప్పటిదాకా వినలే మనం, ఫస్ట్ టైం వినడం జరిగింది. చాలా అద్భుతంగా మాట్లాడారు అందరు కూడా. వాటికి ఇటువంటి అవకాశం చాలా తక్కువ అందరికి రావడం, మా బెల్లయ్య గారు ఈ అవకాశం ఇక్కడ ఇప్పించిన అందరికీ ఆయనకు మేము అందరం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది చాలా పెద్ద స్కీమ్. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఇది నడపాలని చూస్తూ ఉంటారు. దాని ప్రప్రదంగా మన తెలంగాణలో ఇది స్టార్ట్ చేశారు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ క్లోజింగ్ సెరమనీకి రేపు మన కాంగ్రెస్ పెద్దలు ఏదైతే మంత్రులు ఉన్నారో ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత మన ఆర్అండ్బి శాఖ మంత్రి వెంకటరెడ్డి గారు, మన గౌరవనీయులు పెద్దలు మీ అందరికీ తెలుసు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఇలా అందరికీ ప్రాంత అభివృద్ధి ప్రదాత జానారెడ్డి గారు, తర్వాత జైవీర్ రెడ్డి గారు, ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, ఆ తర్వాత ఎమ్మెల్యేలు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. కాబట్టి మన ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ సభను మీరందరూ హాజరై దీన్ని సక్సెస్ చేసి, ఆ తర్వాత ఈ ఆరు రోజులు కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఎంత విధి విధానాలు నేర్పించిందంటే నిజంగా క్యారెక్టర్ ఒక డిసిప్లిన్గా ఒక కాంగ్రెస్ కార్యకర్త కరసే కరసేవకులు ఉంటారు చూసినా ఆ రోజుల్లో బీజేపీ వాళ్ళు, దానికంటే ఎక్కువ తయారు చేసిన ఇక్కడ కనబడతా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆ ఘనత మనం అందరికీ దక్కింది. ట్రైబల్ ఎంపవర్మెంట్ ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆదివాసులు అంటే మొదటి నుంచి ఇప్పటిదాకా స్వతంత్ర ఉద్యమంలో కానీ నీతి నిజాయితీ గుండెలు మన వాళ్ళే కాబట్టి రేపు కాంగ్రెస్ పార్టీని కాపాడేది కూడా మన వాళ్ళే కాబట్టి వీళ్ళందరినీ కూడా రేపు ఉత్తేజపరిచి వీళ్ళ స్పీచ్ ఉంటుంది కాబట్టి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గూడాలకు తండాలకు తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాన్ని మా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి స్పెషలిస్టులు తీసుకుంటారు. కాబట్టి దానికి సంబంధించి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇప్పటిదాకా ఓన్లీ సెలెక్టెడ్ డెలిగేట్స్కి మాత్రమే ఈ ట్రైనింగ్ జరిగింది. రేపు ముగింపు కార్యక్రమంలో ఎవరన్నా రావచ్చు, అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇది డిసిసి అధ్యక్షులు శంకర్ గారి నాయకత్వంలో రేపు జరుగుతుంది. హాజరయ్యారు. దాదాపు ఆరు రోజుల పాటుగా సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, అదేవిధంగా ఇక్కడ రిటైర్డ్ అయినటువంటి ప్రొఫెసర్లు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి నిష్ణాతులు, గిరిజన సంక్షేమ శాఖలో వెల్ఫేర్ యాక్టివిటీస్ను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి అధికారులు, రాజ్యాంగం ప్రకారం కోర్టులో వచ్చేటటువంటి సమస్యలు ఏ ఉన్నాయి, చట్టాల అమలు జరుగుతున్నటువంటి క్రమంలో వాటిని కోర్టులో వాదించిన అడ్వకేట్లు అందరూ కూడా వచ్చి మా కార్యకర్తలకు ఈ ఆరు రోజుల పాటు ఒక విస్తృతమైనటువంటి శిక్షణను ఇవ్వడం జరిగింది.
Congress party S C S T B C minority department చైర్మన్గా కొన కొనసాగుతున్నటువంటి కోఆర్డినేటర్గా కొనసాగుతున్న కొప్పుల రాజు, కంప్లీట్ కొప్పుల రాజు గారు ఇక్కడే ఉన్నారు. సచిన్ రావు గారు వచ్చి ఈ ట్రైనింగ్ క్యాంప్లో మాకు భారత రాజ్య రాజ్యాంగము, రాజకీయ సిద్ధాంతము, భారతదేశం ఎట్లా ఏర్పడ్డది ఏ అనే విషయాలు వివరించడం జరిగింది. హరగోపాల్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ హరగోపాల్ కావచ్చు, కాంచె ఐలయ్య లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ కోదండరామ్ ఇనాగ్రల్గా మొదటి సెషన్ మాట్లాడిన ప్రస్తుత ఎమ్మెల్సీ, తెలంగాణ ఉద్యమ నాయకుడుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు క్లాసులు చెప్పనీకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ శిక్షణా తరగతులు నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో నాగార్జున సాగర్, ఆ నాగార్జునుడి ఆలోచన దృక్పథంతో ఇది పూర్తిగా జానారెడ్డి గారు మొదటి రోజు మాకు చెప్పినట్టుగా పూర్తిగా సక్సెస్ అయింది. సంపూర్ణంగా రేపటి నుంచి జిల్లాల్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి జిల్లా స్థాయిలో కార్యాచరణను రూపొందించి.